హలో, అదాబ్, welcome to Mega 9 Channel. ఈరోజు మన మెగా 9 ఛానల్కి ఒక ప్రముఖ వ్యక్తి, ఆయన ఎవరో కాదు, హైదరాబాద్ నగరంలో ఆర్టీసీ కాలనీలో నివసిస్తున్నారు, సికింద్రాబాద్లో డాక్టర్ శ్రీకాంత్ గౌడ్ గారు. ప్రముఖ నృత్యాచార్యుడు. నృత్యాచార్యుడు కాకుండా మంచి కొరియోగ్రాఫరు, ఎన్నో టీవీ సీరియల్స్లో కూడా నటించడం జరిగింది, మేకప్ ఆర్టిస్ట్ కూడా. సో ఆయన మన స్టూడియోకి ఈరోజు రావడం చాలా సంతోషదాయకము. Welcome to శ్రీకాంత్ గౌడ్ గారు, ప్లీజ్ కమ్ ఆన్.
నమస్కారం.
శ్రీకాంత్ గౌడ్ గారు మన ఈరోజు ఒక చిన్న కవితను, ఒక చిరు కవితను మీ అందరి కోసం వినిపించబోతున్నారు. ఆ కవిత ఏంటో ఆయన మాటల్లోనే విందాం. శ్రీకాంత్ గౌడ్ గారు మంచి మిత్రుడు, దాదాపు ఒక 35 సంవత్సరాల నుంచి చిన్ననాటి ఒక చెడ్డీ దోస్తు ఈరోజు వచ్చేసారు.
నీ అమ్మ చెల్లి నాకు రాదు కవిత, ప్రిపేర్ కాలేదు నేను.
స్టార్ట్.
మన స్నేహితుడు శ్రీకాంత్ గౌడ్ గారు ఒక చిన్న కవిత వినిపించబోతున్నారు. ఆ కవిత ఏంటి? అసలు కవితలు కూడా రాస్తుంటావా, నాట్యం చేస్తుంటావా, కొరియోగ్రాఫ్ చేస్తుంటావా, అసలు ఏంది నీది?
అన్నీ చేస్తుంటారు.
మొత్తం allrounder,
All rounder, all mixture అన్నమాట.
సకల కళా కోవిదుడు అన్న ఒక బిరుదు కూడా ఇవ్వబోతున్నాను అతి తొందరలో మా సూర్యచంద్ర సాంస్కృతిక సేవా తరఫున.
Thank you, thank you, thank you.
అయితే మరి మీరు కవిత వినిపించబోతున్నారు అన్నారు, ఉగాది తర్వాత వినిపిస్తున్నారు. ఏంటి దాన్ని, ఏంది దాని సందేశం ఏంటి?
ఓ మనిషి గుండె చాలా చిన్నది.
మనిషి గుండె గురించి చెప్తున్నావు అంటే మనిషి గుండె స్పందిస్తే ఎలా ఉంటుంది, స్పందించకపోతే ఎలా ఉంటుంది తెలియజేయండి.
మనిషి గుండె చాలా చిన్నది. దాంట్లో దాగి ఉండేటటువంటి కష్టాలు, సుఖాలు, బాధలు ఎన్నెన్నో దాగి ఉంటాయి. ఆ గుండె, మనం గుండె ధైర్యం ఉంటేనే మనం ఆకాశం అంత ఎత్తుగా ఎదగలుగుతాము. ఆకాశం అంత ఎత్తుగా ఎదిగినప్పుడే మన బ్రతుకు ముందుకు మంచిగా సాగుతుంది.
అంటే గుండె స్పందన గురించి మనిషి అనేది ఏ రకంగా ఉండాలి అనే విశేషాన్ని తెలియజేస్తున్నారు ఒక కవితా రూపంలో. ఆ కవిత వినిపించండి ఇప్పుడు.
<laughs>
Welcome to Mega 9 channel. మన స్టూడియోకి విచ్చేశారు ఒక నృత్య కళాకారుడు డాక్టర్ శ్రీకాంత్ గౌడ్ గారు. వారు ఒక చిన్న మినీ కవితను వినిపిస్తున్నారు, వినండి, ఆస్వాదించండి.
మనిషి, ఓ మనిషి గుండె చాలా చిన్నది. ఆ గుండెలో దాగి ఉండే కష్టాలు, బాధలు, సుఖాలు ఎన్నెన్నో ఉంటాయి. ఆకాశం అంత గుండె ఉంటుంది. ధైర్యంగా నువ్వు బ్రతకాలి. ధైర్యంగా బ్రతకాలంటే గుండె ధైర్యం ఉండాలి. ధైర్యం ఉంటేనే నువ్వు బ్రతకగలవు. ఓ మనిషి, నీ గుండె చాలా చిన్నది, బ్రతుకు. 7 గంటలకు 9 గంటలకు అవుతుంది. 1 అవరే. ఆ పాప హాఫ్ అన్ అవర్, 1 అవర్, నేను ఒక 1 అవర్.
దయ్యాలు.
నేను పంపిస్తాను మీకు.